చాలా టైట్గా ఉందే, అర్థం చేసుకోవే. డబ్బులేమైనా ఉంటే అడ్జస్ట్ చేయవే కొంచెం. ఉంటాను మరి, బాయ్. అబ్బా, నెల రోజుల నుంచి ఒక్కరూ రావట్లే. చేతిలో చూస్తే డబ్బులన్నీ అయిపోయినాయి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. సరే, బ్రోకర్ రంగారావు గారికి ఫోన్ చేద్దాం. హలో రంగారావు గారు.
ఆ చెప్పమ్మా, ఎలా ఉన్నావు?
ఏదో అలా అలా ఉన్నానండి.
అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు?
అదేనండి, నెల రోజుల నుంచి ఎవరూ రావడం లేదు.
అదేంటండి, చాలా మందిని పంపించాను కదా, ఇంతమందిని పంపించినా ఒక్కళ్ళు ఉండరేంటి మీ దగ్గర?
మీకు తెలుసు కదా రంగారావు గారు, నేను చాలా డిసిప్లిన్ అని. వచ్చిన వాళ్ళందరూ డిసిప్లిన్గా ఉండడం లేదు. నాకు నచ్చక వన్ మంత్లోనే ఖాళీ చేపించేస్తున్నా.
అబ్బా, మీకు మరీ డిసిప్లిన్ ఎక్కువైపోయిందమ్మా. స్టూడెంట్స్ అంటే అలాగే ఉంటారు. సరే, ఎవరైనా జాబ్ చేసే వాళ్ళని పంపించమంటావా?
హా చూడండి, రెంట్ కూడా టయానికి ఇచ్చేస్తారు. మంచోళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. మీ మీద ఆశలు పెట్టుకున్నాను రంగారావు గారు, చాలా ఇబ్బందిగా ఉంది.
అదేలేమ్మా, నాకు తెలిసి సురేష్ అని ఒక అతను ఉన్నాడు, పంపిస్తానులే.
హా ఓకే రంగారావు గారు, బాయ్ అండి. ఎప్పుడొస్తాడో ఏంటో ఈ రంగారావు చెప్తాడంటారా?
నమస్తే అండి.
ఎవరండి మీరు?
రంగారావు గారు పంపించారండి. సురేష్ నా పేరు.
హా అవును, రండి, లోపలికి రండి.
అదే రూమ్ గురించి పంపించారే.
హా ఓకే, ఏం చేస్తారు మీరు?
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని మేడం.
మరి నాకు చాలా డిసిప్లైన్గా ఉండాలి.
అయ్యో, నేను చాలా డిసిప్లిన్గా ఉంటాను మేడం.
మరి రెంట్ కూడా టయానికి ఇచ్చేయాలి.
మంత్లీ శాలరీ రాగానే మీ రెంట్ ఇచ్చేస్తాను madam.
Rent, current bill separate.
Okay madam.
With ఫుడ్డా without ఫుడ్డా?
నేను జాబ్కి వెళ్ళిపోతాను కదా మేడం, నాకు వండుకోవటం అంతగా రాదు మేడం. విత్ ఫుడ్డే.
వితౌట్ ఫుడ్ అయితే టెన్ థౌజండ్, విత్ ఫుడ్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్.
Okay madam.
సరే అయితే నీకు రూమ్ చూపిస్తా పద.
సరే,
ఇదిగో ఇదే నీ రూము. నచ్చిందా?
బాగుంది మేడం.
సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, నీకు టీ తీసుకొస్తా.
అలాగే మేడం.
<laughs> టీ తీసుకోండి. హాయ్ సురేష్ గారు.
హాయ్ అండి.
ఏంటి మీరింకా ఆఫీస్‌కి వెళ్ళలేదా?
వెళ్ళలేదండి. కొంచెం హెడేక్‌గా ఉంది. అందుకే ఆఫీస్‌కి మెయిల్ పంపిస్తున్నా.
అయ్యో! అవునా? హెడేక్‌గా ఉందా? ఓకే. అయితే మీ హెడేక్ తగ్గడానికి ఒక మంచి స్ట్రాంగ్ టీ తీసుకొస్తా.
ఓకే అండి. Thanks.
<laughs> సరే. టీ తీసుకోండి. Strong tea.
చాలా thanks అండి, నా కోసం కాఫీ తెచ్చినందుకు.
ఆ! నేనంటే ఇష్టమా?
ఆ!
అయితే సరే. ఆ ఇష్టంతో కష్టపడదాం పద.
ఆ! ఇది చాలు. కరెక్ట్‌గా వచ్చింది వీడియో.
రా డార్లింగ్, కూర్చో. డార్లింగ్, నువ్విచ్చిన సుఖానికి ఏదిచ్చినా తక్కువే.
ఏదడిగినా ఇస్తావా?
నువ్వు అడగాలే గాని ఏదైనా ఇస్తా.
నా జాకెట్ మనీ కోసం ఒక టెన్ లాక్స్ కావాలి. ఇస్తావా?
ఆ? టెన్ ల్యాక్సా?
మరి మన సినిమా టెన్ లాక్స్ కూడా అమ్ముడుపోదా? అంత ఫ్లాప్ సినిమానా?
సినిమానా? ఏం సినిమా?
అదే రాత్రి మనిద్దరం తీసిన సినిమా. చూడు మన సినిమా ఎంత బావుందో.
అమ్మో అమ్మో, ఈ సినిమానా? ఇది ఎప్పుడు తీసావు?
హా, నువ్వు రాత్రి మంచి మూడ్‌లో ఉన్నప్పుడు తీసా. నువ్వు టెన్ లాక్స్ ఇవ్వకపోతే నువ్వు నన్ను రేప్ చేసావని పోలీస్ కేస్ పెడతా. నీ జీవితం నాశనమయ్యుద్ది.
వద్దొద్దు, అంత పని చేయకు. నువ్వెలా చెప్తే అలా వింటాను. నీకు పది లక్షలేగా? సరే, నేను ఎట్టొకటి చేసి రేపు సాయంత్రం కల్లా అరేంజ్ చేస్తాను.
బుద్ధిమంతుడిలాగా టెన్ లాక్స్ అరేంజ్ చెయ్యి.
సరే, అలాగే చేస్తాను. ఆ వీడియోని మాత్రం ఎవరికి చూపించొద్దు ప్లీజ్. సాయంత్రం కల్లా తెస్తాను, సరేనా?
హాయ్ రంగారావు గారు, బావున్నారా?
ఆ, బాగున్నానమ్మా. అదేంటి మొన్న వచ్చిన అబ్బాయిని మరీ నాలుగు రోజులకే పంపించేశావు?
ఏం చేయమంటారు రంగారావు గారు, నా డిసిప్లిన్‌కి ఎవరూ తట్టుకోలేకపోతున్నారు రంగారావు గారు. ఇంకెవరైనా మంచి పర్సన్ ఉంటే చూడండి.
అమ్మా, స్టూడెంట్స్ అయిపోయారు, జాబ్ హోల్డర్స్ అయిపోయారు. ఇంకా నీ డిసిప్లిన్ తట్టుకోవాలంటే బిజినెస్ మ్యాన్లేనమ్మా. బిజినెస్ మ్యాన్ని చూడమంటావా పోనీ?
బిజినెస్ మ్యాన్ అయితే చాలా మంచిది. డబ్బులు కూడా చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర. మనకి కరెక్ట్‌గా టైంకి రెంట్ కట్టేస్తారు. తొందరగా పంపించేసేయండి.
అలాగేలేమ్మా, నాకు తెలిసిన ఒక బిజినెస్ పర్సన్ ఉన్నాడు, రేపే పంపిస్తానులే.
ఓకే రంగారావు గారు. ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. బాయ్ అండి.
ఆ, బాయ్ మేడం.
నమస్తే మేడం, నా పేరు శంకర్, రంగారావు గారు పంపించారు.
ఎవరు మీరు? ఆహా, ఆయన రంగారావు గారా? రండి రండి, లోపలికి రండి.
ఓకే.
శేఖర్ గారు ఏం చేస్తుంటారు?
Business madam, import and export. అందుకని ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉంటా.
మీరెన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండండి. కానీ శంకర్ గారు, మీరు ఇక్కడ ఉండాలనుకుంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి.
ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మేడం?
ఇక్కడ డ్రింక్స్ ఎలో చేయరు.
మేడం, డ్రింక్ చేయటమా? ఎలా కనపడుతున్నాను నేను? డ్రింక్ కాదు కదా, దాని వాసన కూడా ఇప్పటి వరకు చూడలేదు.
అమ్మాయిలెవరూ రాకూడదు.
అమ్మాయిలా? మేడం, నాలుగు గోళ్ల బయటే అమ్మాయిలతో మాట్లాడాలంటే భయం, ఇంకా నాలుగు గోళ్ల మధ్యలో అమ్మాయిలతో మాట్లాడతావా? అలాంటి పనులు చేయను మేడం.
అయితే మీరు చాలా మంచివారన్నమాట.
అన్నమాటేంటి మేడం, ఉన్నమాటే. మంచోడనే పదాన్ని గూగుల్లో సెర్చ్ చేస్తే శంకర్ అనే వస్తుంది.
సరే, మంత్ మంత్కి రెంట్ సరిగ్గా ఇవ్వాలి.
మేడం, మంతు మంత్కి కాదు, అన్ని మంతులకు కలిపి ఒకసారి కట్టమంటారా?
సరే సరే, టైంకిస్తే చాలు. రాత్రి పది గంటలలోపు ఇంటికొచ్చేయాలి.
మేడం, ఆరు దాటితే గేటు దాటాలంటే భయం, ఇంకా పదింటి వరకు వెళ్ళారు, ఆరింటికల్లా ఇంటికి వచ్చేస్తా.
సరే, ఇవన్నీ ఓకే అంటే టూ మంత్స్ అడ్వాన్స్ ఇవ్వాలి.
సరే మేడం, అలాగే ఇస్తాను.
సరే, కిచెన్ కామన్గా వాడుకోవాలి. ఫుడ్డు మేడ్ని పెట్టుకుంటారా, నన్నే చేయమంటారా?
అంటే మేడం, నాకు వంట రాదు, అదేదో మీరే చేసేస్తే ఇద్దరం కలిసి తినేయొచ్చు.
అయితే మీరు ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ రెడీ చేస్తాను.
Okay madam. అబ్బా ఏముందరా.
టీ తీసుకోండి.
అబ్బా ఎంత పెద్ద బాయో, తొవ్వే కొద్దీ పెట్రోల్ వస్తుంది.
శంకర్ గారు, కూరలో ఉప్పు కారం తక్కువయ్యాలా ఎక్కువయ్యాలా?
ఊర్లో ఉన్నప్పుడు బాగా తినేవాణ్ణి, ఇక్కడ తింటే కోరికలు ఎక్కువైపోతాయి. సరిపోను వెయ్యండి.
మీలాంటి మొగోడు కోరికగా ఉండాలే గాని ఎలా అంటే అలానే వండుతా. ఆహా, ఏ అంత కోరికగా ఉన్నారా మీరు?
ఆ ఏంటంటున్నారు?
హా, అది మొహమాట పడొద్దు మీరు.
మీలా పిసుక్కుని పిసుక్కుని తినేవాళ్ళుంటే ఎంత రుచికరమైన వంటలైనా చేస్తా.
మీరు కూడా టీ తాగొచ్చు కదా.
టీ తాగనండి, డైటింగు.
డైటింగ్ చేస్తున్నారా? మీరు స్లిమ్గానే ఉన్నారు కదా.
ఎక్కడ స్లిమ్ అండి, పర్ఫెక్ట్ షేప్ కోసం డైటింగ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, కొద్దిగా తగ్గాలి. ఇక్కడ చూడండి, కొద్దిగా తగ్గాలి. ఈ పొట్ట చూడండి, కొద్దిగా తగ్గాలి. కావాలంటే మీరు పట్టుకొని చూడండి.
ఉంది.
ఇదంతా పోవాలి, మోడలింగ్కి ట్రై చేస్తున్నా.
అవునా? అవుతారు, మీరు తప్పకుండా అవుతారు.
సరే, మీరు తాగుతూ ఉండండి, నేను వెళ్తాను.
అబ్బా, వెనక కూడా చాలా పెద్ద బాయి. ముందు తోడుకోవచ్చు, వెనక తోడుకోవచ్చు. ఏముందరా ఎంత పెద్ద బాయో. అబ్బా, ఏముందరా బాబో.
ఈడికి కలపాల్సిందే కలిపాను. ఈరోజు ఈడి దగ్గర ఇరవై లక్షలు బాదొచ్చు. శంకర్ గారు, టీ తీసుకోండి. <laughs>
ఈరోజు నీకోసమే తొందరగా వచ్చేశాను.
నా టీ బాగా నచ్చినట్టుందే.
నచ్చినట్టుందేంటి? తాగుబోతోడు మందు అలవాటు పడినట్టు నేను ఈ టీకి అలవాటు పడిపోయాను.
ఈరోజు టీ ఇంకా బాగుంటుంది.
అవునా? ఇంకా అంటే ఏం కలిపారు?
మీకు కావలసినవన్నీ కలిపాను.
అవునా? నీ నడుము మీద పుట్టుమచ్చ మొన్న చూశాను, చాలా బాగుంది. వెనకుంది చూడు.
ఎక్కడా కనిపించట్లేదే?
ఇంకొద్దిగా వెనక, ఇంకొద్దిగా.
ఏది నాకు కనిపించట్లేదే?
సరే, టీ మాత్రం చాలా బాగుంది. కానీ ఏంటో కొద్దిగా కళ్ళు తిరుగుతున్నట్టుంది, చాలా కష్టంగా ఉంది.
కష్టంగా ఉందా? రండి, మరింత కష్టపడదాం రూంలోకెళ్ళి.
నేను టీ బాగా పెడతానంట. బాగా టేస్ట్ ఉంటుందంట. పొద్దున్న సాయంత్రం తాగుతాడంట. ఇప్పుడు చూపిస్తా అసలు టేస్ట్ ఏంటో.
రేఖ గారు,
నా మీద చేయి తీయండి.
రేఖ గారు ఏమైంది?
ఏమైందా? నిన్న రాత్రి ఏం చేశారో తెలుసా?
నేనా? నేనేం చేశాను?
నిన్న రాత్రి నన్ను బలవంతం చేశారు. మీరు నన్ను పాడు చేశారు.
ఏంటి పాడు చేశాను నిన్ను? రేఖ గారు, మీరేదో కలగని ఉంటారు. నిన్న రాత్రి ఏమీ అవలేదు.
ఇదిగో నా దగ్గర వీడియో ఉంది, చూపించనా?
వీడియోనా? ఏం వీడియో?
అదే నిన్న రాత్రి మీరు నాతో ఏం చేశారో అది మొత్తం ఇందులో రికార్డ్ అయి ఉంది. మీరేమో ఇక్కడ ఉంటారని రూమ్ ఇస్తే నా మీద మీరు అఘాయిత్యం చేస్తారా? పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను.
అమ్మో, పోలీసులు చెప్తావా? వద్దొద్దు, పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు, నా గౌరవం మొత్తం పోయిద్ది.
సరే, ఈ వీడియో పోలీసుల వరకు వెళ్ళొద్దు అంటే నువ్వు ఒక పని చెయ్యాలి.
ఏం పని చెప్పండి.
నాకు డబ్బులు చాలా అవసరం, నాకు ఒక ఇరవై లక్షలు ఇవ్వండి. ఈ వీడియో మీకు ఇచ్చేస్తాను.
అమ్మో, ఇరవై లక్షలా? అయ్యో, నేను ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి? ఇరవై లక్షలు కావాలా? ఇరవై లక్షలు కావాలా?
పిచ్చోడివా? నీ వీడియో ఉంది నా దగ్గర. నా జీవితం నాశనం చేశావని పోలీసులకు చెప్తాను.
సరే, నీకు ఇరవై లక్షలు ఇస్తాను, ఆ వీడియో చూపించు.
ఇప్పుడే చూపిస్తా ఆ వీడియోలో ఏముందో నీకు. ఏంటి ఇందులో వీడియో లేదేంటి?
లేదా ఆ వీడియో ఉండదు, ఎందుకంటే ఆ వీడియో నేనే డిలీట్ చేశా. నువ్వు మత్తు మందు కలిపిన టీని నేను తాగలేదు. ఇప్పుడు వెళ్దామా పోలీస్ స్టేషన్కి?
నేనా? నేనెందుకు వెళ్తాను?
ఎందుకు వెళ్ళాలో నేను చెప్తాను. జయరాం, గుర్తుపట్టావా వీడెవడో? ఎందుకు గుర్తుపడతావులే, వీడు నా తమ్ముడు జయరాం. ఈడు కూడా బీటెక్ చదువుతూ నీ రూంలో పీజీ కోసం జాయిన్ అయితే వీడిని మోసం చేసి వీడి దగ్గర రెండు లక్షలు లాగేశావు. ఇప్పుడు నువ్వు కట్టు ముప్పై లక్షలు.
నేనెందుకు కట్టాలి ముప్పై లక్షలు?
ఎందుకు కట్టాలా? నువ్వు మోసం చేసిన వాళ్ళందరికీ అప్పు కట్టలేక వెళ్ళి జైల్లో కూర్చోవాలి. కూర్చుంటావా?
అమ్మో వద్దులే, ముప్పై లక్షలు కట్టేస్తాను.
హలో.